హైదరాబాద్ను పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంచాలన్న విభజన చట్టం నిబంధనపై మళ్లీ రగడ మొదలైంది. ఈ ఏడాది జూన్తో పదేళ్ల గడువు పూర్తవుతూ ఉండడంతో పొడిగింపు కోసం ఏపీ పట్టుబడుతోందా? అదే జరిగితే తెలంగాణ రియాక్షన్ ఏమిటి? పార్లమెంటు సమావేశాల్లో ఈ లొల్లి ముదరబోతోందా? రెండు రాష్ట్రాల్లో రాజకీయ నేతల కమెంట్లు చూస్తే అదే అనిపిస్తోంది.
కంబైన్డ్ క్యాపిటల్గా హైదరాబాద్ ఇచ్చి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. టెన్ ఇయర్సే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మనం రాజధానిని నిర్మాణం చేసే పరిస్థితులు మన రాష్ట్రం లేదు. ఎందుకంటే ఇక్కడ కొత్త నిర్మాణం, కొత్త రాజధాని నిర్మాణం చేయాలంటే వేరే సమస్యలు ఉన్నాయి కాబట్టి పరిపాలనా రాజధానిగా విశాఖపట్నానికి వెళ్ళి అక్కడి నుంచి పాలన కొనసాగించేదానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలో కూడా వాటిపై కూడా కేంద్ర ప్రభుత్వంతో చర్చించి ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తామని.
తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. మీ పరిపాలన ఏదో మీరు చేసుకోండి, మా పరిపాలన మేము చేసుకుంటాం. కానీ మళ్ళీ కొత్తగా హైదరాబాదు మళ్ళీ మాకు ఒక పదేళ్ళు కావాలా, మళ్ళీ మేము హైదరాబాదులో ఉంటామనంటే తెలంగాణ ప్రజలు ఆ విషయాన్ని ఒప్పుకునేటటువంటి స్థితిలో లేరు. మళ్ళీ ఈ రాష్ట్రంలో మీకేం పని, మళ్ళీ ఈ హైదరాబాద్తో మీకేం సంబంధం, మీ రాష్ట్రం మీకు ఏర్పడ్డది, మీ కష్టాలు నష్టాలు మీ రాష్ట్రంలో చూసుకోవాలా తప్పితే మళ్ళీ హైదరాబాద్ను మేము ఉమ్మడి రాజధానిగా మళ్ళీ అడుగుతాం, మళ్ళీ మేమేదో ఇంకా ఇక్కడ ఉండి రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తామనంటే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని క్షమించేటటువంటి పరిస్థితుల్లో లేరు.